ఏలూరు జిల్లాలో స్థానిక ఆర్ఆర్పేట పత్తేబాద నందు నెలల వయసు కలిగిన బాలునితో భిక్షాటన చేస్తున్న తల్లిని చైల్డ్ హెల్ప్ లైన్ 1098 సిబ్బంది ద్వారా గుర్తించి డీసీపీ కార్యాలయానికి తీసుకొచ్చి కౌన్సిలింగ్ నిర్వహించారు. వీరు పెదవేగి మండలం సూర్యాపేట గ్రామానికి చెందిన వారిని భిక్షాటనం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, ఇది వారి కులవృత్తిగా భావిస్తున్నారని చెప్పారు. ఇది చట్ట వ్యతిరేకమైన పనని, ఇలాగే కొనసాగితే చట్టపరంగా చర్యలు చేపడతామని, అలాగే ఎవరైనా చిన్నారులతో భిక్షాటన చేయిస్తే చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎక్కడైనా బాలలు భిక్షాటన చేస్తే వారికి నగదు బదులు కావలసిన ఆహారం, వస్తువులు లేదా వసతి కల్పించడానికి ప్రయత్నించాలని, ఏలూరు జిల్లాను భిక్షాటన చేయు బాలలు పెద్దలు లేని జిల్లాగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, పిల్లలందరూ బడిలో ఉండేలా చర్యలు తీసుకోవాలని, ఇక నుండి ఎవరైనా రోడ్ల మీదకు అడుక్కోవడానికి వస్తే కేసులు బుక్ చేసి ఎఫ్ఐఆర్ చేయించి రిమాండ్కు పంపిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీసీపీయూ సిబ్బంది శంకర్, రాజుకుమార్, సునీత, చైల్డ్ హెల్ప్ లైన్ సిబ్బంది రాజు, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.